మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi, welcome to SumanTV. నేను వెంకటేష్ని. మనం చూసుకున్నట్టయితే మెయిన్గా పల్నాడు, గుంటూరు జిల్లాలో మిర్చికి పెట్టింది పేరు ఇక్కడ. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో గత రెండు సంవత్సరాల నుంచి అంతర్జాతీయ మార్కెట్లో ఉన్నటువంటి ధరల వ్యత్యాసంలో కావచ్చు, అలాగైతే వాతావరణంలో మార్పులు కావచ్చు, అలాగే పెరిగిన పెట్టుబడులు కావచ్చు, దీని వివిధ కారణాల వల్ల మనం చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లాలో మిరప సాగు అనేది విస్తీర్ణం అనేది చాలా డౌన్ స్థాయికి పడిపోయిందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. సో ప్రత్యామ్నాయంగా రైతులు మిర్చి బదులు పొగాకు పంట వైపు అయితే మొగ్గు చూపుతూ ఉన్నారు. ఈ ఏడాది చూసుకున్నట్టయితే గత ఏడాదితో పోలుసుకుంటే ఈ ఏడు విస్తారణంగా మిరపకు బదులు పొగాకు ప్రత్యామ్నాయంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే మార్కెట్ చూసుకున్నా సరే పొగాకుకి గిట్టుబాటు ధర అనేది పద్నాలుగు నుంచి పదహారు వేల రూపాయలు బేస్డ్ ఆన్ క్వాలిటీ మీద ఉండటం. అలాగే మిర్చి కూడా కింటా వచ్చేసి పద్నాలుగు వేలు పదిహేను వేలు మంచి రకం మిరప వాడటం. దాని బదులు అది మిరపలో వచ్చేసరికి యాజమాన్య పద్ధతులు అయితేనేమి, పెట్టుబడులు అయితేనేమి అధిక మొత్తంలో ఉండటం. అలాగే పొగాకుతో చూసుకుంటే మిర్చి చాలా కాస్టు, పొగాకు కూడా సరసమైన ధరలకి అతి తక్కువ పెట్టుబడితోటి మంచి లాభాలు ఆర్జిస్తున్నారు. దానివల్ల రైతులందరూ కూడా పొగ వైపు మొగ్గు చేయడం అయితే జరిగింది. సో పొగాకు మీద ఆశించే చీడపీడల గురించి, యాజమాన్య పద్ధతుల గురించి, అలాగే దీంట్లో చేయాల్సిన మెలకువల గురించి అయితే మనం గత పది సంవత్సరాల నుంచి పొగాకు చేస్తున్న రైతు మనతో పాటు ఉన్నారు. వాళ్ళ మాటలు అడిగి తెలుసుకొని యాజమాన్య పద్ధతులు ఎలా ఉంటాయో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. అండి, మీ పేరండి?
నా పేరు ఆంజనేయులు.
మీ దేవురండి?
మా జంగాలపల్లి, నూజెండ్ల మండలం.
జంగాలపల్లి, నూజెండ్ల మండలం. ఇది నూజెండ్ల మండలం కింద వస్తుందా?
నూజెండ్ల మండలం కింద.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు పొగాకు?
మేము పది పదిహేను ఏళ్ళ నుంచి చేస్తున్నామండి.
పది పదిహేను చేస్తుంటే మీరు చెప్పండి, మిర్చి బాగుంటుందా సాగుకి, పొగాకు బాగుంటుందా?
ఈ పోయిన గత రెండు సంవత్సరాల నుంచి మిర్చి వదిలేశారండి. మా ఊర్లో కూడా పెద్దగా వేయలేదు. మా ఊర్లో అంతా కూడా పది ఎకరాలతో వేశారు. ఈ సం పోయిన సంవత్సరం ఈ సంవత్సరం పొగాకు ఎక్కువ వేస్తున్నారండి.
ఓకే. ఇంతకుముందు ఎన్ని ఎకరాలు వేసేవాళ్ళు?
పొగాక మిర్చి యాభై వంద ఎకరం వేసేవాళ్ళండి.
అది మిర్చి కూడా యాభై ఎకరాల నుంచి పది ఎకరాలు పడిపోయింది.
యాభై వంద ఎకరం వేసేవాళ్ళు ఇంతకుముందు.
దేనివల్ల పడిపోయింది అంటారు?
ఇప్పుడు మిర్చికి రేట్లు లేక, కూలోళ్ళు తట్టుకోలేక, ఆ మందులు కంట్రోల్ అవ్వట్లేదు.
మందులు కూడా కంట్రోల్ అవ్వాలి.
మందులు కూడా కంట్రోల్, నల్లి బొల్లి అని వచ్చేసి
నల్ల నల్ల బ్లాక్ త్రిప్స్ వచ్చాయి,
అలా వచ్చేసి ముడత అవి కంట్రోల్ అవ్వక ఇంకంతా మానేసి ఇలా పొగాకులో వచ్చారండి.
పూతల పురుగు, పొగాకు. ఓకే.
పొగాకు కూడా పదిహేను వేలు అమ్ముతుంది. ఇప్పుడు మిర్చి కూడా పదిహేను వేలే అమ్ముతుందండి.
ఇప్పుడు ఈ పొగాకు చూశారు కదా, ఇది హెల్తీగా ఉన్నట్ట బాగా?
ఇప్పుడు బాగా ఉన్నట్టు. దీనికి ఇరవై నుంచి ఇరవై ఐదు నుంచి ముప్పై ఆకులు దానికి ఉంటాయండి.
ఓకే.
ముప్పై ఆకులు దానికి ఇక్కడ కనుక ఇలా కొమ్మ దుంచినట్టయితే ఇలా కొమ్మ దుంచినట్టయితే ఈ ఆకు కూడా ఇది ఎంత సైజు వచ్చిందో అంత సైజు వస్తుంది. మీడియం ఇది కూడా ఈ సైజు వచ్చేసిద్ది. మీరు కొట్టేసరికి కొంచెం టైం పట్టేసరికి అది దాన్ని కొట్టబోయేసరికి సుమారు ఇంత వస్తుంది.
ఓకే.
మందం మందం వచ్చింది. ఇదే క్వాలిటీ ఉంటుంది. ఈ పైది కూడా తుంచాలి.
అట్లా తుంచాలంటారా?
అవి తుంచి మధ్యలో పిలక ఈ ఈ చెట్టుకు వచ్చేసి పాతిక ముప్పై ఆకుల లోపల తుంచేయాలి.
ఏ ఏ ఏజ్లో తుంచాలి మొక్కలకి? తుంచేయాలి.
పాతిక ఆకులు ఉన్నా చాలు.
నీకు ఎకరానికి వచ్చేసి పది పదిహేను నుంచి పది పదిహేను నుంచి క్వింటాల దాకా దిగుబడి వచ్చింది.
పది నుంచి పదిహేను క్వింటాలు అవుతుంది.
పదిహేను క్వింటాలు దిగుబడి వచ్చేసిద్ది.
ఒక చెట్టుకు వచ్చేసి పాతిక ఆకుల నుంచి ముప్పై ఆకుల కింద పడితే అది మనకు లాభదాయకమే.
పాతికాకులు లాభదాయకం.
సో అలాగైతే ఏ ఏజ్లో ఇలాంటి కొనలు దుంచాలి?
ఈ టైంలో అదే ఈ సైజు మన హైట్లో వచ్చాక దుంచేసేది.
ఇది ఎంత ఏజ్ ఉండొచ్చు అండి?
ఇది ఇది సుమారు అరవై డెబ్బై రోజులు ఉంటుంది.
డెబ్బై రోజుల పైరు ఇది.
అవును.
డెబ్బై రోజులు వచ్చినప్పుడు కూడా మీరు కొనలు తుంచవచ్చు మనం.
మామూలుగా క్వాలిటీగా వాతావరణం బాగా సహకరిస్తే నాటిన నలభై ఐదు నుంచి యాభై రోజుల్లోనే కొట్టుడికి వచ్చిద్దండి పొగాకు.
నలభై రోజుల నుంచి యాభై రోజుల్లో
యాభై రోజులు నలభై ఐదు రోజుల నుంచి యాభై రోజుల్లోనే కొట్టుడు వచ్చింది. ఆ కొట్టుడు వస్తే ఆ టైప్లోనే ఈ టైప్ వచ్చింది. ఇంకా కొంచెం ఆ కొట్టుడు కొట్టి ఒక తడి నీళ్ళు వేసేసరికి ఈ టైప్ వచ్చిందండి.
వస్తుంది.
వాతావరణం అనుకూలిస్తే అనుకూలంగా
అనుకూలం అనుకూలిస్తే మెయిన్ అయితే నలభై డెబ్బై రోజులప్పుడు మనం ఇలాంటి మొగ్గలు ఏదైతే ఉన్నాయో అన్నీ తుంచగలిగితే మళ్ళీ పెరుగుతుందా?
ఈ టైపు మన సైజులో మన సైజులో కనుక తుంచితే ఇంకా ఈ పిలకలు కూడా మళ్ళీ మధ్యలో ఒకసారి తుంచితే ఈ సైజు ఈ సైజు వస్తుందండి. ఇది కూడా టాప్ ఆకు కూడా ఇదే సైజు వస్తుంది.
ఆకు వచ్చేసి సైజు వస్తుంది.
కలర్ బలర్ మొత్తం ఇదే సైజు వచ్చింది.
ఏ టైంలో మనం ఈ పొగాకు కొట్టుడు అంటారు కదా, ఏ టైంలో మనం కొడతాం?
ఈ గోల్డ్ కలర్ ఇలా ఆకు మీద సుక్క వచ్చింది చూడండి.
చూపించు.
ఈ ఆకు మీద సుక్క రకంలోనే ఆకు కొట్టేసాం పండేసినట్టు.
ఆ చొక్క వచ్చినప్పుడు మనం పండేసినప్పుడు.
పండినప్పుడు ఆకు చుక్క వచ్చినప్పుడు కొట్టేసుకోవాలి ఆకు.
ఓకే, చొక్క వచ్చినప్పుడు అది కొట్టేసి తర్వాత ఏం చేస్తారండి?
టైపు ఇది ఇది కొట్టేసి కిందేసి ఇంకా పాకాల్లోకి వెళ్ళి దెబ్బలు పెట్టి కూస్తాయి.
పాకాలు వేసి అది ఎన్ని రోజులు ఎండాలి? అది
అది కనీసం వాతావరణం బాగా ఎండలు కాస్తేనేమన్నా పదిహేను రోజులు అయిపోద్ది, లేదా ఇరవై రోజులు పడిద్ది. వా శీతాకాలం అయితే కొంచెం ఇరవై రోజులు పడిద్ది, ఇరవై రోజులు పాతిక రోజులు పడింది.
మంచు ఉంటుంది కాబట్టి.
మామూలుగా అయితే బాగా ఎండలు కాస్తుంటే పదిహేను నుంచి ఇరవై లోపు అయిపోద్ది.
సో ఈ కొట్టిన ఆకుని మనం దారాల ద్వారా గుచ్చేసి ఆ పాకాలలో మనం ఆరబెట్టాలి.
తాళ్ళకి ఎక్కిచ్చేసి ఏళ్ళగడతాం, పాకల్లోకి ఏళ్ళగడతాం.
ట్వంటీ డేస్ తర్వాత ఆరబెట్టిన తర్వాత
మామూలుగా శుభ్రంగా కాడ మొత్తం ఎండిపోయాక కోసి మడతేసి ఇంకా మండేస్తామండి.
మండేస్తారు,
మంట రెండు రోజుల నుంచి మళ్ళీ మోపులు కట్టేసి చెక్కులు దుక్కేస్తాం.
చెక్కులు కడతారు. చెక్కులు కట్టేసి ఆఫీస్కి ఐటీసీకి కానీ కంపెనీ కంపెనీస్కి పంపిస్తుంటారు.
చెక్కులు కట్టేసి కంపెనీకి కంపెనీకి వెళ్తాం. అవునండి.
సో బేసికల్ నాటిన ఫస్ట్ రోజు నుంచి ఎన్ని రోజులు ఈ పంట అయిపోతుంది పూర్తి కాలం?
ఫస్ట్ రోజు నుంచి ఇది ఒక్కొక్క కొట్టుడు వచ్చేసి ఐదు కొట్లు వచ్చిందండి.
ఐదు కొట్టుడు ఆకుని
ఐదు చార్లు కొట్టాలి. ఐదు చార్లలో చేను అయిపోద్దండి.
ఐదు సార్లు.
పదిహేను రోజులకి ఇరవై రోజులకి ఒకసారి వచ్చింది. వచ్చింది ఏదైనా కింద మల్లె బల్లె వచ్చిందంటే కొంచెం స్పీడ్గా వచ్చింది. మళ్ళీ అంటే ఇక్కడ
మనం చూసుకున్నట్టయితే ఈ మొక్కలు ఎప్పుడు నాటాలి? ఏ ఏదో రైతులు నాటుకోవడానికి అనుకూలమైన నెలలు ఏమంటాయండి?
ఎనిమిది నెలల నుంచి స్టార్ట్ అయిద్దండి. ఎనిమిది నెలల పదిహేను నుంచి ఆగస్టు పదిహేను నుంచి పదో నెల చివరి దాకా నాటుకోవచ్చు అండి.
ఆగస్టు పదిహేను నుంచి అక్టోబర్ నవంబర్ దాకా నాటుకోవచ్చు నాటుకోవచ్చు వాతావరణం అనుకూలమైంది.
నాటుకోవచ్చు నవంబర్ దాకా అనుకూలంగా అయింది ఆ టైంలో.
ఓకే.
అది ఇది ఇక్కడ నారు దెబ్బ పెట్టి వేరే చాట నారు దెబ్బ పెడతారండి.
ఈ పొగాకు మొక్కలు ఎక్కడ కొనుక్కొస్తారు?
ఆ నారు దెబ్బ కాడ మనం కొనుక్కొచ్చుకుంటాం.
మొక్క ఎంత పడవచ్చు?
మొక్క రూపాయి పడుతుందండి.
మొక్క రూపాయి పడుతుంది.
మొక్క రూపాయి పడిందండి.
ఓకే.
ఇప్పుడు అంతకుముందు ఏమన్నా వెయ్యి మూడు వందలకి ఇచ్చారండి, తొలింగా మూడు వందలు నాలుగు వందలకి ఇచ్చారండి. ఈ మధ్యకాలంలో ఇంకా నారు దెబ్బలు అన్నీ పోయేసరికి ఇక్కడ కూడా చేలో వేసిన మొక్కలు బతకలేదండి. బతకపోయేసరికి అప్పుడు రేటు పెరిగేసి
చూసారు కదండి మన ఆంజనేయుల మాటల్లో. సో మెయిన్గా చెప్పేది ఏంటంటే పొగాకు ఆయుర్దాయం అనేది ఒకటి నుంచి డెబ్బై రోజులు ఎనభై రోజులు ఉంటుంది. ఐదు సార్లు కోతకు వస్తుంది. కోత అంటే చెక్కు కొడతారండి, ఐదు సార్లు వస్తుంది.
ఐదు సార్లు
దాంట్లో భాగంగా ఒక చెట్టుకి గనక ఇరవై ఐదు నుంచి ముప్పై ఆకులు గనక పడేలాగా సస్యరక్షణ చర్యలు రైతు తీసుకోగలిగితే ఒక ఎకరానికి వచ్చేసి మినిమంలో మినిమంగా పన్నెండు క్వింటాల నుంచి పదిహేను పదహారు క్వింటాలు అవడానికి ఆస్కారం ఉంది.
చూడండి చెప్తున్నా.
ఇప్పుడున్న రేటు ప్రకారం కింటా వచ్చేసి పదిహేను వేలు పద్నాలుగు వేలు పడుతుంది. కాబట్టి వ్యవసాయ పెట్టుబడులు ఎకరానికి ఒక లక్ష రూపాయలు పోయినా తీసేసిన అన్నిటి మీద ట్రాక్టర్లు కూలీలు అన్నీ తీసిన మందులు ఎకరానికి నికరాగా ఒక యాభై వేలు నుంచి డెబ్బై వేలు మధ్యలో ఆదాయం ఉంటుందని చెప్పేసి రైతు ఆంజనేయులు గారు మనకు తెలియజేస్తున్నారు. అలాగే కొత్తగా పొగాకు వేసే వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోవాల్సిన చర్యల్లో భాగంగా ఆకును ఎప్పటికప్పుడు చూసుకోవటం, చెట్లు వ్యవసాయం బాగా చేసుకోవటం, నీళ్ళు నీళ్ళు తడి చేయాలి. అలాగే పొగాకు వేసిన ఆ ఎకరాన్ని కానీ పంటని రెండో ఏడు పంట మార్పిడి అనేది సర్వసాధారణంగా చేయాలి. లేకపోతే కొన్ని కొన్ని కొత్త జబ్బులు మళ్ళీ అనేటువంటి జబ్బులు రావడానికి ఆస్కారం ఉందని చెప్పి కూడా మా రైతు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే పొగాకు కొట్టినాక ఆరబెట్టే దాంట్లో తేమ శాతం అనేది లేకుండా చూసుకోగలిగితే పొగాకు బోర్డులో మంచి రేటు పలికి రైతుకి అనుకూలమైన ధరలు రావడానికి కూడా ఆస్కారం ఉందని చెప్పి తెలియజేయడం జరుగుతూ ఉంది.